ఏం లేదు.
ఏంటి మీరు డిసప్పాయింట్ అయ్యారా కంగువా చూసి?
కంప్లీట్గా డిసప్పాయింట్ అన్న, కంప్లీట్గా డిసప్పాయింట్.
ఆ, అంటే ఏం ఎక్స్పెక్ట్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అసలు కంప్లీట్గా లోపలికి వెళ్ళేటప్పటికి స్టార్టింగ్ ఒక క్రింజ్ కామెడీతో స్టార్ట్ చేస్తారు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్. ఆ తర్వాత కంప్లీట్గా ఫ్లాష్ బ్యాక్ వెళ్ళేసరికి కంప్లీట్గా లౌడ్ బీజిఎం, అసలు వినలేనంత లౌడ్ బీజిఎం పెట్టారు. ఎక్కడ కూడా ఒక మనుషులు ఎందుకు వాళ్ళు ఎందుకు అరుస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎందుకు అంత గోల చేస్తున్నారో తెలియదు.
లౌడ్.
వినడానికి చాలా చిరాకు అనిపించింది, ఎప్పుడెప్పుడు బయటకు వస్తాం అనిపించింది. అండ్ ఇంటర్వెల్ బ్యాక్ ఒకటి బాగుంది, యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగుంది. యాక్షన్ సీక్వెన్స్ వరకు అది బాగుంది కానీ బట్ ఎందుకో మరి అంతమంది మనుషుల్ని పెట్టి అంత అరిపిస్తుంటే చాలా ఇరిటేటింగ్ అనిపించింది.
అవును, కొంచెం తమిళ సినిమా ఎక్కువ ఉందా ఫ్లేవరు?
బయటికి ఎప్పుడు వెళ్ళిపోదాం బయటికి వెళ్ళిపోదాం అనిపించింది.
వాళ్ళకి ఎక్కువ లౌడ్గా ఉంటుంది కదా తమిళ సినిమా.
తమిళ సినిమా అని కాదు కానీ వాళ్ళంటూ ఉంటుంది, తక్కువ మందితో ఉంటుంది, అంత లౌడ్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎవడు అరుస్తున్నాడు ఎందుకు అరుస్తున్నాడో కూడా తెలియట్లేదు, ఆ లెవెల్లో ఉంది. వాళ్ళు ఏదో రెండు రెండు వేల పెట్లు రెండు వేల కోట్లు కొడతాం కలెక్షన్ అని చెప్పారు కానీ ఓ మగధీర స్టోరీ, ఒక స్ట్రేంజర్ థింగ్ స్టోరీ, ఒక బాహుబలి స్టోరీ, ఈ మూడు నాలుగు కలిపి కొట్టేసి ఒక మొహాన్ని కొట్టేశారు అంతే.
మిక్స్ చేసి
అండ్ కొన్ని యాక్షన్ సీన్స్ ఉన్నాయి, లైక్ ఇప్పుడు క్రోకడైల్ ఇది ఉంది, అది కూడా ఎందుకో కావాలని పెట్టాను అనిపించింది తప్ప ఎక్కడ అంత ఇది లేదు.
లాగ్ ఉందా బాగా?
సెకండ్ హాఫ్ కంప్లీట్గా లేక, సెకండ్ హాఫ్ కంప్లీట్గా లేక అసలు ఫస్ట్ హాఫ్ కూడా ఒక సినిమా చూసినంత ఫీల్ వచ్చింది, అంత పెద్దగా ఉంది second half. Length one half one hour fifteen minutes అలా ఉన్నా సరే చాలా లాగా అనిపించింది, చాలా పెద్దగా అనిపించింది సినిమా.
ఓకే, కార్తీ ఎంట్రీ ఎలా ఉంది?
అదే ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ఆ రెండు బ్లాక్స్ చాలా బాగున్నాయి. కాకపోతే అప్పుడు చాలా టైం అయిపోయింది, అప్పుడు చాలా టైం అయిపోయింది.
అప్పటికే అయిపోయింది.
చూసే ఆడియన్స్ కూడా అరే రే ఎప్పుడు వెళ్ళిపోదాం ఎప్పుడు వెళ్ళిపోదాం అన్న మైండ్ సెట్తో ఉంటాడు కాబట్టి కంప్లీట్గా డిసప్పాయింట్ అయ్యాడు.
దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ గురించి కంప్లైంట్ వస్తున్నారండి.
మ్యూజిక్ వరకు ఎందుకో బాగా లౌడ్ మ్యూజిక్ వచ్చిందన్న. ఇప్పుడు జనాలు అంతమంది ఉండడం వల్ల అంత రావడం వల్ల దానివల్ల మిస్టేక్ వచ్చింది తప్ప తన బీజం అయితే కొన్ని ప్లేస్లు బాగా కొట్టాడు. ఆ సాంగ్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్లో ఒక చిన్న బిట్ ఉంటుంది, తన వాయిస్తో పాడే ఒక చిన్న కోరస్ ఉంటుంది, అది చాలా బాగా అనిపించింది. అది ఒక్కటే కొంచెం లౌడ్ లేకుండా ఓన్లీ తన ఒక్క వాయిస్ పెట్టి బాగా చెప్పాడు.
భయ్యా తమిళ్లో ఫస్ట్ థౌసండ్ క్రోర్ అంటున్నారు, మరి అవుతుందా ఇది ఈజీగా?
టూ థౌసండ్ క్రోర్స్ అని చెప్పారు, టూ థౌసండ్ క్రోర్స్ కొడతా అని చెప్పి ఒక బాహుబలి స్టోరీ, ఒక మగధీర స్టోరీ, ఒక స్ట్రేంజర్ థింగ్స్ ఇవన్నీ కలిపి కొట్టారు. అలాంటి మొత్తం మిక్స్ చేసి ఒక మొహాన్ని కొట్టేసినట్టు అంటారు తప్ప ఎక్కడ కూడా ఒక యూనిక్నెస్ కనిపించలేదు సినిమాలో.
ఇప్పుడు డిఎస్పీ మ్యూజిక్ ఎలా ఉంది?
దేవరాలో.
ఇప్పుడు పుష్ప టూ నుంచి డిఎస్పీని రిమూవ్ చేసి తమన్నా పెట్టారు కదా, ఈ సినిమాతో అంటే వర్కౌట్ అవ్వలేదా?
మంచి పని చేశారన్న, మంచి పని చేశారు, మంచి పని చేశారు. ఎక్కడ మరీ లౌడ్ కనిపించింది, ఏం మేబీ సినిమా ప్రాబ్లం ఏమో కానీ చాలా లౌడ్ కనిపించింది. ఎప్పుడు బయటకు వస్తామా అన్న లెవెల్.